Welcome to S K vlogs అండి. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము అటుకులతో మిక్చర్ తయారు చేసుకుందాము. దానికి స్టవ్ మీద ఒక బాండిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా హీట్ చేసేసి సిమ్లో పెట్టి ఈ ఇవి ఉన్నాయి కదండి అటుకులు, వీటిని వేపుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఇవి చిటపట్లాడినివ్వండి. ఇలా అయిన తర్వాత కొబ్బరి ముక్కలండి, సన్నగా కోసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేయించుకోవాలి. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని పల్లీలు. అలాగే ఎండుమిర్చి ఒక రెండు మూడు, వీటిని కొంచెం వేపుకోండి. పల్లీలు పచ్చివి కదా, వేగటానికి కొంచెం టైం పడుతుంది, అందుకని కొద్దిసేపు వేపుకోవాలి. ఇప్పుడు బాదం ముక్కలండి, ఇవి తొందరగానే వేగిపోతాయి. బాదం ముక్కలు వేసి కాసేపు వేయించి ఇలా వేయించిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని అన్నీ వేగుతూ వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పుట్నాల పప్పు ఉంటుంది కదండి, తినే పప్పులు అంటారు, మంచి పప్పులు అంటారు, ఆ పప్పులు కొన్ని వేసుకోవాలి. అవి కూడా మన ఇష్టం అండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, పసుపు, కొద్దిగా ధనియాల పొడి. వీటిని కొద్దిసేపు ఒక్క నిమిషం పాటు వేయించండి. ఇప్పుడు మనం అటుకులు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ అటుకుల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోండి. కొద్దిగా అంటే మనం ఎంత తినగలమో అంత, మనకు సరిపడా, మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్కి బాగా ఉపయోగపడేవి. మనము పిల్లలకి స్నాక్స్గా పెట్టియచ్చు. ఇవి కూడా నేను మిక్చర్ కూడా ఈ కారాలు ఉన్నాయి కదండి, శనగపిండి కారాలు ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా వాటిని కలుపుకుందాము. అవి లేకున్నా కూడా బాగుంటాయి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వాటిని కూడా వేసి కలుపుతున్నాను. ఇంకా బాగా టేస్టీగా ఉంటుందని చెప్పి కలుపుతున్నాను. ఇవన్నీ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవేనండి. ఈ శనగపిండి కారాలలో నేను ఉప్పు, కారము, వాము వేసి చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.